సంక్రాంతి పండుగకు ప్రతి ఒక్కరూ కళ్ళలో ఆనందాన్ని చూడాలని నెల్లూరు అర్బన్ ఆర్యవైశ్య సంఘం ఈ పల సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ బృహత్కర కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా నెల్లూరు అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు శ్రీ కొండా ప్రవీణ్ శంకర్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాను. అలాగే ప్రధాన కార్యదర్శి శ్రీ కోట సత్యనారాయణ గారిని కూడా సవినయంగా ఆహ్వానిస్తున్నాను. కోశాధికారి శ్రీ సోమిశెట్టి రమేష్ బాబు గారిని సవినయంగా ఆహ్వానిస్తున్నాను. యువజన విభాగం అధ్యక్షులు శ్రీ గాదంశెట్టి హేమంత్ కుమార్ గారిని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాను. మహిళా విభాగం అధ్యక్షురాలు శ్రీమతి తులసి శ్రీకళ గారిని కూడా సవినయంగా ఆహ్వానిస్తున్నాను. శ్రీమతి కొండ శిరీష గారిని కూడా సవినయంగా ఆహ్వానిస్తున్నాను. అలాగే వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం చైర్మన్ శ్రీ కోట గురుబ్రహ్మం గారిని కూడా సవినయంగా వేదిక ఆహ్వానిస్తున్నాను. ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి శ్రీ షేకు షణ్ముఖం గారిని కూడా సవినయంగా వేదిక ఆహ్వానిస్తున్నాము. మరి ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీమతి గంగిశెట్టి రాధ గారిని కూడా సవినయంగా ఆహ్వానిస్తున్నాను. ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ చిన్ని రామ సత్యనారాయణ గారిని సవినయంగా వేదిక ఆహ్వానిస్తున్నాం. శ్రీ చిన్ని రామ సత్యనారాయణ గారు. అలాగే నారాయణ విద్యా సంస్థలో జనరల్ మేనేజర్ అయినటువంటి శ్రీ వేమిరెడ్డి విజయ భాస్కర్ రెడ్డి గారిని కూడా సవినయంగా వేదిక ఆహ్వానిస్తున్నాను. ఆర్యవైశ్య నాయకులు నాయుడుపేట వాస్తవ్యులు శ్రీ కనుమర్లపూడి సురేష్ గారిని కూడా వేదిక ఆహ్వానిస్తున్నాం. అలాగే రాష్ట్ర నాయకులు శ్రీ బలబోతు వెంకటేశ్వర గారిని కూడా సవినయంగా వేదిక ఆహ్వానిస్తున్నాను. మరి ఈనాటి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్యంగా ప్రసంగించవలసిందిగా శ్రీ కొండా ప్రవీణ్ శంకర్ గారిని కోరుతున్నాను.
ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని సంకల్పించాము. దానికి ఈరోజు ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ చిన్ని సత్యనారాయణ గారిని ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. అలాగే నారాయణ విద్యా సంస్థల ఎండి గారైన వేమిరెడ్డి విజయ రమేష్ గారు, ఎంపీ ఆంజనేయులు గారు, అలాగే మన గాదంశెట్టి హేమంత్ గారు, ఇలా అందరు పెద్దలతో కలిసి ఈ ప్రోగ్రాంను చేయాలనే ఉద్దేశంతో మహిళా అధ్యక్షురాలు శ్రీకళ గారితో అందరితో సంప్రదించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. మూడు వందల కిట్లు అనుకున్నాము, అది అట్లా మూడు వందల యాభై కిట్లు దాకా మనకి డొనేషన్ రావడం జరిగింది. దాతలకు అందరికీ ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క దాతకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే రాబోయే కాలంలో ఇంకొన్ని సేవా కార్యక్రమాలతో మీ ముందుండి మన ఆర్యవైశ్యులకి ఒక భవనము అనేది ప్రత్యేకంగా నెల్లూరులో లేదు. ఆ భవనం కోసం మనము ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారిని కలిసి ఆ భవన నిర్మాణానికి కావాల్సిన స్థలాన్ని సార్ని అడిగి మనము తీసుకొని భవన నిర్మాణాన్ని కూడా వీలైతే నా టైంలోనే కట్టి దాన్ని మన వైశ్యులకి అంకితం చేస్తాను. అలాగే గతంలో ఎన్నో విధాలుగా నన్ను ఆశీర్వదించి పాండురంగ అన్నదాన సమాజంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి పర్మనెంట్ కన్స్ట్రక్షన్స్ కొన్ని చేయడానికి దాతలు నాకు సహకరించారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఏది అనుకుంటే అది చేయాలనేది నా పట్టుదల. ఆ పట్టుదల కోసం నేను అహర్నిశలు కష్టపడి పనిచేస్తాను. అదేవిధంగా దాతలు కూడా నాకు తోడుగా ఉన్నారు. ఇలాగే చేస్తే నేను ముందుకు పోగలను మీ అందరి ఆశీర్వాదంతో.
నేను కన్యకా పరమేశ్వర గుడిని వెస్ట్ గోదావరిలో పెనుగొండ గ్రామంలో, పెనుగొండ అది మేజర్ పంచాయతీ. అక్కడ నేను రెండుసార్లు పోవడం జరిగింది. నూట ఎనిమిది అడుగుల అమ్మవారిని విగ్రహాన్ని మన నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదు. గోల్డ్తో బంగారు పూతతో చాలా బాగా, ఇంకా కన్స్ట్రక్షన్ పూర్తిగా ఆ గుడి కాలేదు. ఏ మన రాష్ట్రంలోనే ఇప్పుడు ఆర్యవైశ్యులందరూ ఈ సంవత్సరం దాన్ని ముందు రాష్ట్రం రాష్ట్రం కన్యకా పరమేశ్వర గుడిలో మొదటిగా దాన్ని నిర్ణయించి ఈరోజు పూజా కార్యక్రమాలు ఈ సంవత్సరం నుంచి ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా మన మొదటి వార్షికోత్సవానికి నెల్లూరు జిల్లాలో ఏర్పాటు చేసిన మన ఆర్యవైశ్యులకి నేను ప్రత్యేకంగా చాలా ఈ కార్యక్రమాన్ని పిలిచినందుకు నేను నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అందరికీ కూడా ఈ సంక్రాంతి సందర్భంగా, సంక్రాంతి అంటే మన రాష్ట్ర పండుగ, పెద్ద పండుగ అంటారు దాన్ని. అందరూ రైతులందరూ కూడా ధాన్యాన్ని బాగా పండించి దాన్ని అమ్ముకొని కొంతమంది ఇళ్ళకి తోలుకొని సంతోషంగా ఉండే చేసుకునే పండగది. దానికి దానికి వర్తకులుగా, దానికి పర్చేజర్లుగా మన ఆర్యవైశ్యులందరూ రైతులకి ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులకి రైతులకి ఎంతో అవినాభావ సంబంధం ముడిపడి ఉంటుంది. అటువంటి కార్యక్రమానికి ఈ నిత్యావసర వస్తువులు వాళ్ళు గుడి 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 వాళ్ళందరూ కలిసి దాన్ని నిత్యావసర వస్తువులు ఇక్కడ భక్తులకు, పేదవారికి అందరికీ కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని పిలిచినందుకు, అందించేందుకు పిలిచినందుకు నిజంగా వాళ్ళకి నేను రుణపడి ఉన్నాను. ఈ అవకాశాన్ని కల్పించిన అందరికీ కన్యకా పరమేశ్వరి ట్రస్ట్ మెంబర్లు అందరికీ కూడాను, అదేవిధంగా ఆర్యవైశ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో సంక్రాంతి కానుక ఇవ్వదలిచిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథులు నారాయణ విద్యా సంస్థల చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ఆర్యవైశ్య పెద్దలకి, మరి ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ఈ కానుక కోసం ఎదురు చూస్తున్నటువంటి ఈ ఆర్యవైశ్య సోదరి సోదరి మనందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు చాలా శుభ సందర్భంగా ఈ యొక్క సంక్రాంతి పండగ కారణంగా ప్రతి ఒక్కరు ఆర్యవైశ్యులు పేద వైశ్యులు ఉన్నారు. ఆర్యవైశ్యులు కూడా మన వంతు సహాయం చేయాలి. అర్బన్ ఆర్యవైశ్య సంఘం మనం చేసినంతట్లో, మనం చేయగలిగినంతట్లో మన సర్వీస్ని మన పేద ఆర్యవైశ్యులకి ఉపయోగించాలి. మన ఆర్యవైశ్య పేదలు వారికి పండగ కానుకగా కొన్ని సామాన్లు ఇచ్చి పండగ చేసుకునే విధంగా అందరినీ తృప్తిపరచలేకపోయినా వైశ్యుల్లో కొంతమందిని తృప్తిపరిచే విధంగా ఈనాటి ఈ కార్యక్రమాన్ని మరి అర్బన్ ఆర్యవైశ్య సంఘం తలపెట్టడం, అలాగే ఈ కార్యక్రమానికి ఉత్సాహంగా ముందుకు వచ్చి నేనున్నానంటూ యువజన విభాగ అధ్యక్షుడు గాదంశెట్టి హేమంత్ కుమార్ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈనాటి ఈ సంక్రాంతి కానుకకు మరి అర్బన్ ఆర్యవైశ్య సంఘం చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని అభినందిస్తూ, మరి ఇంకా ఎన్నో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా వాళ్ళకి సంవత్సరం రోజులు టైం ఉంది. మరి ఈ సంవత్సరం లోపల ఇంకా వారు ఇంకా ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎక్కువగా చేసి నెల్లూరు జిల్లాలో అర్బన్ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు నెంబర్ వన్ అనిపించు అనిపించుకునేలా కార్యక్రమాలు జరపాలని, జరిపించాలని వారికి నేను సూచిస్తూ వారిని అభినందిస్తూ ఈ కార్యక్రమాలు ఇంకా కూడా చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అర్బన్ ఆర్యవైశ్య సంఘ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు అర్బన్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పలసరుకుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు శ్రీ రామ సత్యనారాయణ గారికి, అట్లాగే మన వేమిరెడ్డి ప్రభాకర్ విజయభాస్కర్ రెడ్డి నారాయణ విద్యా సంస్థల సిఇఓ గారికి, అట్లాగే మన రాష్ట్ర జనరల్ సెక్రటరీ షణ్ముఖం గారికి, పల్లబోతు వెంకటేశ్వరరావు గారికి, అట్లాగే ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన కొండా ప్రవీణ్ శంకర్ గారికి, సెక్రటరీ కోట సత్యం గారికి, అట్లాగే ట్రెజరర్ సోమశెట్టి రమేష్ గారికి, మహిళా విభాగానికి, అట్లాగే యూత్ విభాగానికి ఆర్కేడి శేషయ్య గారికి అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారములు. మనకు సంక్రాంతికి అంటే మన వయసులు పేదవారు కూడా అందరూ సంతోషంగా కూడా పండగ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. అర్బన్ ఆర్యవైశ్య సంఘం తరఫున ఎప్పటి నుంచో మనకు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండడం మన పరిపాటి. నాలుగు రోజుల క్రితం కూడా ఐదు ఆరు వందల మందికి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఈ రోజు కూడా అందరికీ కూడా పలసరుకులు అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన అర్బన్ ఆర్యవైశ్య సంఘానికి అయితేనేమి, మన ఆర్యవైశ్య పెద్దలకు అయితేనేమి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు. ఇంకా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని, ఇదివరకు ఎన్నడూ లేని విధంగా కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని, ఆర్యవైశ్యులు సమాజ సేవలో ముందుండాలని కోరుకుంటున్నాము. అట్లాగే మనకు అర్బన్ ఆర్యవైశ్య సంఘానికి బిల్డింగ్ కట్టేదానికి కూడా మన మంత్రివర్యులు నారాయణ గారు మనకు స్థలం కేటాయిస్తానని చెప్తున్నారు. ఈ దఫా అది కూడా మనం కంప్లీట్ చేసుకొని ఒక స్టాండర్డ్గా ఒక ఆర్యవైశ్య భవనం నిర్మించుకోవాలనేది మా అందరి తలంపు. తప్పకుండా అది ఈ రెండు సంవత్సరాలు చేసి తీరుతామని మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
జిల్లా సంక్రాంతి కానుక. సంక్రాంతి కానుక అంటే పదమూడు పద్నాలుగు తారీఖులో వస్తుంది. కానీ మీ నెల్లూరు జిల్లాకి ఈ రోజే సంక్రాంతి పండుగ వచ్చినట్టు ఉందండి. వాళ్ళ ఇక్కడ ఈ జనాన్ని వీరిని చూస్తుంటే సంక్రాంతి సంబరాలు మరి సేవా కార్యక్రమాల్లో ప్రవీణ్ గారు ముందే ఉంటున్నారని చెప్పి అనుకుంటున్నాను. మన దుప్పట్లు ఏ పంచిపెట్టారు. మరి ఈ రోజున సంక్రాంతి పండుగ లేని వారు ఉన్నారు కదా మన ఆర్యవైశ్యుల్లో, మరి అటువంటి వారికి కూడా పండగ చేయాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చారు వారు. ఎంతైనా హర్షణీయమైన విషయం ఇది. పండగ కావాల్సిన సరుకులు, బియ్యం అన్ని ఇవ్వడం జరుగుతుంది. మరి వారి దాత సహకారంతో ఇవ్వడం జరుగుతుంది ఈ రోజున. అలా కోరిక రావడమే మంచి ఆలోచన. మరి ఇటువంటి ఆలోచన వచ్చినందుకు ఆయనకు నా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను. అలాగే ఆర్యవైశ్యులు కాకుండా త్వరలో మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ప్రారంభిస్తున్నారు కొండ ప్రవీణ్ గారు, ఊరు ప్రజలందరూ కూడా. అది కూడా అందరికీ భోజనం లేకపోయినా రెండు రోజులు ఉండొచ్చు. మరి ఈ రోజున వాటర్ లేకపోతే, అంటే మంచినీళ్ళు లేకపోతే రెండు గంటలు కూడా ఉండలేము. అటువంటి సంస్థను ప్రారంభిస్తున్నారు త్వరలో వారు. దానికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. అలాగే ఆర్యవైశ్యులు అంటే మనందరం కూడా సేవా తత్పరులే, ఇవాళే కాదండి, వేల సంవత్సరాల నుంచి కూడా మనం అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ మన వాళ్ళు చాలా మంది వయసులో పేదవారు ఉన్నారు. అది ప్రభుత్వం దృష్టిలో పడటం లేదు. మరి ఆ కార్యక్రమాలు ప్రభుత్వం దృష్టిలో పడాలంటే మనం ఏం చేయాలో కూడా ఆలోచన చేసుకోవాలి. గ్రామ స్థాయి నుంచి పటిష్టంగా ఉన్న ఆర్యవైశ్యులందరూ కూడా ఈ విషయాల్లో అందరికీ ఎలాగైతే ప్రభుత్వం నుంచి గ్రాంట్లు కానీ సబ్సిడీ వస్తున్నాయో మరి మనకు కూడా వచ్చేలాగా మన సంఘాలు వారికి కూడా ఏర్పాటు చేయాలని నేను కోరుకుంటున్నాను. మరి ఇంతమంది మహిళలు చక్కగా వచ్చి ఈ రోజున ఈ కార్యక్రమాలు విజయవంతం చేస్తున్నందుకు శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను. అలాగే కూటమి ప్రభుత్వం మనకి వాసవి అమ్మవారికి పట్టు వస్త్రాల సమర్పణ జరుగుతుంది త్వరలో, ఆ జీవో కూడా ఇష్టం జరిగింది. అలాగే ఆర్యవైశ్య కార్పొరేషన్కి మన డూండి రాకేష్ గారిని చైర్మన్కి ఇవ్వడం జరిగింది. తర్వాత కర్నూలు కూడా చైర్మన్గా సోమిశెట్టి వెంకటేశ్వర గారికి ఇవ్వడం జరిగింది. అలాగే పొట్టి శ్రీరాములు గారు అమరావతిలో విగ్రహం ఏర్పాటు చేసి వారికి స్మృతివనం ఏర్పాటు చేస్తానని కూడా మొన్న వారు వాగ్దానం చేశారు. ఇది ఎంతో సంతోషించవలసిన విషయం. మనకి ఏ ప్రభుత్వం అయినా ఒకటే, ఏ ప్రభుత్వం మనకి మన సేవలు గుర్తించి మన గౌరవిస్తారో వారికి మనం ఎప్పుడు కూడా అండగా ఉంటామని తెలియపరచుకుంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి అందరూ కూడా ఆర్యవైశ్య మహాతరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మేము. అలాగే ఆర్యవైశ్యులు ముందు రావాలి. ఆర్యవైశ్యుల కుల ప్రతిష్ట మన అందరికీ తెలిసిందే. కుల ప్రతిష్ట జరిగి అందరికీ మంచి జరగాలని చెప్పి కోరుకుంటున్నాను. దయవుంచి అందరూ కూడా మన కుల ప్రతిష్ట పెంచాలని చెప్తున్నాను.
అలాగే ఆర్యవైశ్య మహాసభ వారిచే ఆర్యవైశ్య మహాసభ వారిచే అన్ని జిల్లా జిల్లాల్లో ఎవరి సేవా కార్యక్రమాలు ఆర్యవైశ్యులకు ఎక్కువ చేస్తారో వారికి ఆర్య వైశ్య మహాసభ చేత మెమెంటోలు ఇవ్వడం జరుగుతుంది. ఆ మెమెంటో కూడా ఫస్ట్ ప్రైజ్ ప్రవీణ్ గారు రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి మీ అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రమేష్ రమేష్ పంపించు పంపించు.
మామ సైడ్ రా మామ. ఏంది మామ పేపర్ కూడా నువ్వు కూడా ఒక స్టిల్ తీసుకొని వెళ్ళిపోవాలి కానీ. మావాడు అనుకొని మాట్లాడు.
స్టేజీ మీద ఉన్న వరకు ఇక్కడ కలెక్ట్ చేయండి, తర్వాత లోపల తీసుకెళ్ళిపోండి. డివిజన్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా చాలా సహాయ సహకారాలు అందించారు నాకు. వారికి అందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. స్టేజీ మీద ఉన్న వరకే ఇచ్చేయండి, తర్వాత లోపల పంపిద్దాం. ఎన్ని ఉన్నాయో అన్ని తీసుకోండి. ఇక్కడ పొరవాళ్ళు లైన్లో పంపించేయండి.
పండి పండి పండి.
టోకెన్ ఉంటే మీకు వస్తాయి, మీకు భయపడబడలేదు. ఐదు మందిని పంపించంతే. టోకెన్ ఇవ్వండి, టోకెన్ ఇవ్వండి అమ్మా. వెళ్ళిపోండి అమ్మా, ముందుకు వెళ్ళిపోండి. టోకెన్ ఇచ్చేయండి, ముందుకెళ్ళండి. టోకెన్ ఇచ్చేయమ్మా. ఉండు నాన్న, బాబా. ఇక్కడే ఉండు. టోకెన్ టోకెన్ ఇమ్మా.
దీంట్లో మనకి కనపడదు.
టోకెన్ ఇచ్చేయి. అదేం లేదు. రమేష్, రమేష్ పంపిస్తున్నా, అందుకని ఇబ్బంది లేదు.
ఇచ్చాడమ్మా, ఇచ్చాడు.
అమ్ముకున్నారమ్మా.